ఒకటి నిలబడి నీళ్లు త్రాగే వారికి మోకాళ్ల నొప్పులు వస్తాయి. నిలబడి నీళ్లు త్రాగే వారి మోకాళ్ల నొప్పిని ప్రపంచంలో ఏ డాక్టర్ బాగు చేయలేడు. కాబట్టి కూర్చుని త్రాగండి. రెండు వేగంగా తిరిగే ఫ్యాన్ గాలి క్రింద లేదా ఏ సీలో పడుకుంటే శరీరం పెరిగి లావైపోతారు. మూడు డెబ్బై శాతం నొప్పులకు ఒక గ్లాసు వేడి నీళ్లు చేసే మేలు నొప్పి తగ్గించే మాత్రలు ఏవీ కూడా అంతగా చేయవు. నాలుగు కుక్కర్లో పప్పు మెదుగుతుంది, ఉడకదు. అందుకే గ్యాస్ మరియు ఎసిడిటీ వస్తుంది. ఐదు అల్యూమినియం పాత్రల ప్రయోగం బ్రిటిష్ వాళ్లు భారతీయ దేశభక్తులైన ఖైదీలని అనారోగ్యం పాలు చేయటానికి వాడేవారు. ఆరు షర్బతు మరియు కొబ్బరి నీళ్లు ఉదయం పదకొండు గంటలు లోపు త్రాగితే అమృతం వలె పనిచేస్తాయి. ఏడు పక్షవాతం వచ్చిన వెంటనే రోగి ముక్కులో దేశవాళీ ఆవు నెయ్యి వేస్తే పదిహేను నిమిషాల్లో బాగవుతారు. ఎనిమిది దేశవాళీ ఆవు శరీరం పైన చేతితో నిమిరితే పది రోజుల్లో బ్లడ్ ప్రెషర్ నయమవుతుంది. పక్షవాతం రాదు. గమనిక: ఈ వీడియోలో చెప్పినవి ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో చెప్పినవి. ఇవే ప్రామాణికంగా తీసుకోవద్దు అని మనవి చేస్తున్నాం.